తెలంగాణ మహిళలకు మహర్దశ, అతివలకు కీలక బాధ్యతలు. ధాన్యం కొనుగోలు నుంచి సోలార్ విద్యుదుత్పత్తి వరకు హాస్టళ్లు, గురుకులాలు, పోషకాహార పంపిణీ బాధ్యత కూడా వారికే. కాంట్రాక్టర్ల సిస్టంలకు కూడా మంగళం. డ్వాక్రా మహిళలకు కొత్త కర్తవ్యాలు. సో మీరు చూసుకున్న దాదాపు రెండు దశాబ్దాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కృతమైన దేశానికి ఆదర్శంగా నిలుస్తున్న డ్వాక్రా సంఘాల మహిళలు క్రమం క్రమంగా బలోపేతం అవుతున్నాయి. ఇప్పటికే గ్రామీణ అభివృద్ధి, వ్యవసాయం, అనుబంధ రంగాలు, విద్య, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో కార్పొరేట్ సంస్థలకు ధీటుగా రాణిస్తున్న తెలంగాణ స్త్రీశక్తి సంస్థాగత అభివృద్ధిలో బలమైన పునాదులు వేసుకుంటూ ఉంది. ఇప్పుడు అన్ని అన్ని వ్యాపారాలు కూడా వీరినే తీసుకోబోతున్నారు. డ్వాక్రా సంఘాల ద్వారా చిరుధాన్యాల ఆహారాన్ని కూడా పంపిణీ చేయబోతున్నారన్నమాట. జాతీయ పౌష్టికాహార సంస్థ మార్గదర్శకాలకు అనుగుణంగా విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఆహార పదార్థాలతో పాటు చిరుధాన్యాలు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. సెర్ఫ్ సంస్థ ఆధ్వర్యంలో వికారాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో కలెక్టర్లు స్థానిక అంగన్వాడీ కేంద్రాలకు మహిళా సంఘాల ద్వారా చిరుధాన్యాల ఆహారాన్ని పంపిణీ చేయించారు. అదే తరహాలో గురుకులాలు, వసతి గృహాలు, పాఠశాలకు కూడా అందించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. తెలంగాణలో పలు ప్రాంతాల్లో పండించే కందులకు, పేరు వేరుశెనగలకు సరైన ధర రావటం లేదు. కూరగాయలను కూడా రైతులు తక్కువ ధరకు విక్రయిస్తున్నారు. దీంతో వాటిని మహిళా సంఘాలు కొనుగోలు చేసి వాటి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మొత్తంగా రాష్ట్రంలో గురుకులాలు, వసతి గృహాలు, పాఠశాలలు, వాటిలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా మహిళా సంఘాలను ఎంపిక చేసి సరుకులు సరఫరా చేసే బాధ్యతను అప్పగించేందుకు అయితే చూస్తూ ఉన్నారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి మొత్తంగా అమలు చేయాలా, దేశవ్యాప్తంగా అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాల ఈ అంశంపై త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇదే కానీ జరిగితే మొత్తం ఇంకా రేషన్ పంపిణీ అంతా కూడా డ్వాక్రా మహిళలు పంపిణీ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.